హాయ్, నమస్తే, welcome to Jora. Maheshwari pure cotton saris అండి. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో వస్తాయి. మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది. చాలా సన్న డిజైన్ వచ్చేసి మనకి పళ్ళు ఇలా వస్తుంది అనమాట. కింద వచ్చేసి మామిడి పిందెలు బార్డర్ వస్తుంది. చాలా బాగుంటాయండి శారీస్. చాలా మెత్తగా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఇవి అలవాటైన వాళ్ళు ఇంకా వేరే ఏం కట్టలేరు, అంత బాగుంటదండి. ఇవి కూడా మనకి 1800 మీకు ఆఫర్లో 1575కి వస్తున్నాయండి. ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీకు మంచి మంచి శారీస్ ఉన్నాయండి మహేశ్వరి సిల్క్స్లో కూడా మా దగ్గర కలెక్షన్స్లో. ఈ డిజైన్ కూడా బ్లూకి ఇది ఇట్లా వచ్చి చాలా ఎక్సలెంట్ ఉందండి. ఇది కూడా బాగుందండి. చాలా డిగ్నిఫైడ్ క్లాసిక్ లుక్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఏదైనా నచ్చితే తీసుకోండి. మీకోసం మంచి మంచి కలెక్షన్స్ మాత్రం వెతికి చూసి మేము పర్చేస్ చేసి మీకు అన్ని మంచి కలెక్షన్స్ పెడుతున్నాం. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కావాలంటే జోరాలో మీకు తప్పకుండా దొరుకుతాయండి.